హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. వరలక్ష్మి పూజ కోసం నేను మీషో నుండి ఏమేమి తీసుకున్నానని ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ముందుకైతే బ్యాక్గ్రౌండ్ డిజైన్ బ్యానర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది. పొడవు వెడల్పు కూడా ఎక్కువగా వచ్చింది. ఇది ఒకటి ఉంటే చాలండి, మనం సపరేట్గా ఇంకేం డిజైన్ చేయని అవసరం లేదు. దీనికే డిజైన్ చేసినట్టు క్లాత్ వచ్చింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, పెద్దగా కూడా వచ్చింది. దీని ప్రైస్ వచ్చి రెండు వందల అరవై ఐదు రూపాయలండి. దీని కోడ్ కూడా పైన ఇస్తా చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అలాగే ఈ టేప్ అయితే తీసుకున్నా. ఇది డబల్ సైడ్ టేప్ అండి. చాలా థిక్గా ఉంది, బాగా గమ్ము కూడా అంటుకుంటుంది. ఏమైనా మనం అంటించడానికి ట్రాన్స్ఫర్ గా ఉంటుంది, చూడడానికి కూడా నీట్ గా అనిపిస్తుంది. మనం టేప్ వేసినా వేసినట్టు కనిపించదు. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చి వన్ నాట్ ఫైవ్ రూపీస్ పడ్డది. Online payment, cash on delivery అయితే ఇంకొక టెన్ రూపీస్ ఎక్కువ ఉందండి. చూడండి ఎంత ట్రాన్స్ఫర్ గా ఎంత బాగుంది ఈ టేపు. ఇది వచ్చి మూడు మీటర్ల వరకు ఉందండి. ముత్యాలు అయితే తీసుకున్న ఇవి మాలలాగా చేసి అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఎవరికేసినా చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత షైనింగ్ ఉందో, రియల్ ముత్యాలలాగే అనిపిస్తుంది, పూసల్లాగే అయితే అనిపించట్లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగా అనిపిస్తుంది, ఫినిషింగ్ అన్ని నీట్ గా ఉండి. ఈ ముత్యాలు వచ్చి ఆరు వందలు ముత్యాలు ఉన్నాయి, సిక్స్ ఎంఎం ముత్యాలు. దీని కాస్ట్ వచ్చి నూట ఇరవై ఐదు రూపాయలండి క్యాష్ ఆన్ డెలివరీ. అదే పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకొంచెం తగ్గుద్ది. అలాగే ఈ హ్యాంగర్ హుక్స్ అయితే తీసుకున్న ఫ్లవర్ డిజైన్ లో ఉండే ఈ పదిహేను వచ్చినాయి, నార్మల్ మరల్లాగా ఉండే పదిహేను వచ్చినాయి. మేకులు గోడలకు అలా కొట్టాలంటే చాలా కష్టము, అందరు కూడా ఒప్పుకోరు. అలాంటప్పుడు మేకులు ప్లస్లు ఈ హుక్స్ తగిలించుకుంటే చాలా బాగుంటది. టైల్స్ మీదైనా గోడల మీదైనా ఎక్కడైనా అంటించుకోవచ్చు. బ్యాక్ సైడ్ గమ్మిచ్చారు, చాలా ఈజీగా అంటించుకోవచ్చు. ఇవి ముప్పై వచ్చినాయి. ఈ ప్రైస్ వచ్చి నూట పంతొమ్మిది రూపాయలు ఆన్లైన్ పేమెంట్. అలాగే ఈ పీటలు కూడా తీసుకున్న చిన్నవి చాలా బాగున్నాయండి, చాలా ముద్దుగా కూడా అనిపిస్తుంది. చిన్న విగ్రహాలు లేదా బొమ్మలు అవి పెట్టుకోవటానికి అయితే చాలా బాగుంటాయి. లక్ష్మీదేవి అమ్మవారు కానీ, వినాయకుడు కానీ, కృష్ణుడు కానీ ఇలా పెట్టుకోవడానికి ఈ పీటలు అయితే చాలా బాగా అనిపిస్తుంది. నేను ఇదే పీటలు బయట అడిగితే ఒక్కొక్క పీట వచ్చి వంద రూపాయలు అడిగారండి ఈ పెద్ద సైజు పీట. అదే మీషోలో అయితే నాకు చాలా తక్కువగా అనిపించినాయి. మూడు కూడా నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమో వచ్చినాయి. చూడండి ఎంత చిన్నగా ఎంత బాగా అనిపిస్తుంది. మూడు క్వాలిటీ అయితే బాగుంది. దీనికంటే ఇంకొక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్కువ పెట్టి తీసుకోగలిగితే మార్బల్ పీటలు కూడా బాగుండేయండి. నాకు ఇంకా వాటికంటే కూడా ఈ పీటలే బాగా నచ్చినాయి. ఇవి తీసుకున్నా చాలా బాగా అనిపిస్తుంది. వీటితో పాటు నేను లక్ష్మీ అమ్మవారి పూజ కోసం ఎన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నా. ఇవి ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాండి. అమ్మ దయవల్ల ఇన్ని రోజులు కుదిరింది. ఇదైతే ఎండి షాప్లో తీసుకున్న, షోరూంలో కదండి, నార్మల్ చిన్న షాప్లో అయితే తీసుకున్నా. అక్కడైతేనే జిఎస్టీ అయి లేకుండా తక్కువ పడుతుంది. ఇవన్నీ ఈ సంవత్సరానికి పెట్టిన డబ్బులు అయితే కాదండి, నేను ఎప్పటి నుంచో అప్పుడప్పుడు దాచిపెట్టిన డబ్బులతోటి ఈ ఎండి ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చి ఐదు వేల ఒక వంద రూపాయలు పడ్డాయి.
అండి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. మధ్యలో కూడా కాడలాగా వచ్చింది. కావాలనుకుంటే రెడ్ కలర్ నెయిల్ పాలిష్ పెట్టుకున్న స్టోన్ లాగా బాగా అనిపిస్తాయి. కొన్ని డైరెక్ట్ స్టోన్స్ వచ్చి ఫ్లవర్స్ ఉన్నాయి. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఆ స్టోన్ వేస్ట్ కదా అని నేనైతే అలా తీసుకోలేదు. అలాగే ఈ ఎండి ఫ్లవర్స్కే గోల్డ్ కోటింగ్ వచ్చి కూడా ఫ్లవర్స్ ఉన్నాయి. అవి కూడా నాకు అంత బాగా నచ్చలేదు. అందుకే ఇవైతే తీసుకున్నాయి. ఇవి నాలుగు తులాల ఒక గ్రామ్కు అటు ఇటుగా ఉందండి. ఏవైనా ఇలాంటి కొనుక్కోవాలనుకుంటే మన వేస్ట్ ఖర్చులు తగ్గించుకొని ఆ డబ్బుల్ని పొదుపు చేసుకొని ఇలా కొనుక్కుంటే, ఒక్కసారి కొంటే ఎప్పటికీ ఉపయోగపడుతుంది. ఈ విధంగా కొనుక్కుంటే బాగుంటుంది, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఒకేసారి తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. డబ్బులు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, లేని వాళ్ళకైతే చాలా కష్టం. నేను చెప్పాను కదా, ఈ డబ్బులు ఎప్పటి నుండి రెండు మూడు సంవత్సరాల నుండి దాచుకొని ఇప్పుడైతే తీసుకున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you watching for this video.